హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు వీడియోలో మనం క్రాస్ కటింగ్ బ్లౌజు ఏ విధంగా కట్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఇది 40 సైజ్ క్రాస్ కటింగ్ అండి. ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి, మీకు చాలా ఈజీగా అర్థమయ్యేటట్లుగా నేను చెప్తాను.
ముందుగా మనం పొడవు తీసుకుందాం. పొడవు వచ్చేసి 14.5 ఇంచులు. చూడండి, 14.5 ఇంచులు పొడవు వచ్చేసింది. ఆ తర్వాత చెస్ట్ వచ్చేసి మనకి 21 ఇంచు. తర్వాత ఇప్పుడు మనం షోల్డర్ చూద్దాం. షోల్డర్ వచ్చేసి 11. ఆ తర్వాత చెయ్యి పొడవు వచ్చేసి 6.25 ఇంచులు. ఆ తర్వాత ఈ చంకలూజు, ఈ చంక దగ్గర ఇక్కడి నుంచి మనం ఇక్కడ వరకు చంకలూజు చూసుకుందాం. 7.75 వచ్చింది. ఇప్పుడు మనం ఈ కొలతలతోటి బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్ కూడా పొడవు ఎంత ఉందో చూద్దాం. చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి మనకి మొత్తం ఖర్చుతో సహా కలిపి, పైన కింద ఖర్చుతో సహా కలిపి 12.5 ఇంచులు వచ్చింది. ముందుగా మనం లైనింగ్ కట్ చేసుకుందాం. ఈ లైనింగ్ మనం చూడండి ఇలా సింగిల్ ఫోల్డ్ వేసాము. ముందుగా బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ పొడవు వచ్చేసి 14.25 ఇంచు కదా. ముందుగా స్కేల్ తోటి ఒక లైన్ గీసుకున్నాం. అంటే క్లాత్ ఇక్కడ హెచ్చు తగ్గులుగా ఉంటుంది కాబట్టి ఒక లైన్ డ్రా చేసుకొని ఇంతవరకు మనం కట్ చేద్దాం. ఇంతవరకు కట్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మనం ఇప్పుడు లెంత్ తీసుకుందాం. లెంత్ వచ్చేసి 14.25 ఇంచులు. ఆ తర్వాత కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు, పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు, మొత్తం పొడవు వచ్చేసి 15.25 ఇంచులు పొడవు వస్తుంది. ఇలా మొత్తం పొడవు వచ్చేసి మనం 15.25 ఇంచులు పెట్టుకుందాం. ఇటువైపు కూడా 15.25. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం. తర్వాత ఇప్పుడు షోల్డరు మనం 11 ఇంచులు తీసుకుందాం. 11 బ్లౌజ్లో మనం కొలత తీసుకున్నాం కదా, కొలత తీసుకున్నప్పుడు 11 ఇంచులు వచ్చింది. ఆ 11 ఇంచులను సగం చేసుకుంటే 5.5 ఇంచులు వస్తుంది. ఈ 5.5 ఇంచుల్ని మనం ఇలా గుర్తుపెట్టుకున్నాం. తర్వాత కొంచెం కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ కూడా 5.5 ఇంచులు. తర్వాత ఈ రెండు లైన్లు కలుపుకొని ఒక డ్రా చేసుకుంటాం ఇలా. ఇప్పుడు చెస్ట్ వచ్చేసి 21 ఇంచి. 21 ఇంచుని మనం సగం చేసుకుంటే మనకి చూడండి 10.5 వస్తుంది.
చెస్ట్ వెడల్పు వచ్చేసి 10.5 ఇంచులు, 10.5 ఇంచులు ప్లస్ 1.25 ఇంచు ఖర్చు కోసం. అలాగే ఇక్కడ కూడా 10.5 ఇంచులు 1.25 ఇంచు ఖర్చు. ఇలా మనం గుర్తుపెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇప్పుడు షోల్డర్ డౌన్ వచ్చేసి మనం 6 ఇంచులు తీసుకుందాం. 6 ఇంచులు. మామూలుగా ఏ బ్లౌజ్కైనా మనము 5.5 6 ఇంచులు తీసుకోవాలండి. అంతకంటే తక్కువ తీసుకోకూడదు. అంతకంటే తక్కువ తీసుకుంటే చెయ్యి అనేది పట్టదు. ఇలా షోల్డర్ డౌన్ కూడా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర నుంచి 1.5 ఇంచు పైకి పెట్టుకుందాం. ఈ చంక డౌన్ చేసుకోవడానికి 1.5 ఇంచి పైకి పెట్టుకొని ఇక్కడి నుంచి మనం ఒక 2 ఇంచులు, ఇక్కడ నుంచి ఒక 2 ఇంచులు ఇలా డౌన్ చేసుకొని ఇక్కడ నుంచి ఈ 1.5 ఇంచు దగ్గరికి ఇలా కలుపుకొని ఈ చంక చూడండి, ఈ చంక దగ్గర మనం కలిపేద్దాం. ఇలా మనకి బ్యాక్ పార్ట్ రౌండ్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఇక్కడ డాటు, ఈ డాటు ఒక 4 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఏ బ్లౌజ్కైనా మనం 4 ఇంచులు పెట్టుకోవచ్చు. పైకి కూడా ఒక 4 ఇంచులు ఇలా. ఆ తర్వాత ఇప్పుడు షోల్డర్ వెడల్పు. ఈ షోల్డర్ వెడల్పు అయితే చూడండి, ఈ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని బట్టి మనం షోల్డర్ వెడల్పు అనేది పెట్టుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఒక పావు ఇంచు ఖర్చు వదిలేసి ఈ షోల్డర్ ఇక్కడ కరెక్ట్గా ఉంది. ఇటువైపు కుట్టులోకి ఒక పావు ఇంచు, అంటే ఈ షోల్డర్ వెడల్పు వచ్చేసి మొత్తం మనకి 3 ఇంచులు వచ్చింది. ఆ తర్వాత ఈ నెక్ వెడల్పు మిగిలింది, ఈ నెక్ వెడల్పు, ఈ నెక్ వెడల్పు అయితే మిగతాది మనకి 2 ముక్కాలు, 2 ముక్కాలు అయితే ఈ నెక్ వెడల్పు మనకి సరిపోతుంది. ఆ తర్వాత నెక్ డీప్, నెక్ డీప్ వచ్చేసి చూడండి, ఈ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజు ఈ కార్నర్లో ఉన్నాయి చూడండి, ఇక్కడ బ్యాక్ జాయింట్లు, ఈ బ్యాక్ జాయింట్లు రెండు ఇలా పెట్టేసుకొని ఇలా సెంటర్ చూసుకొని రౌండ్ నెక్ అనేది మనం చూసుకోవాలి. చూడండి, ఈ షోల్డర్ రెండు ఇలా పెట్టుకొని ఈ నెక్ ఈ విధంగా ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఈ నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. లేకపోతే ఈ విధంగా కూడా పెట్టుకోవచ్చు. ఇదో ఈ కింద ఉంది కదా, ఈ కింద వైపున ఇలా ఒక హాఫ్ ఇంచి ఈ కింద భాగాన వదిలేసి ఈ కింది భాగాన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి హాఫ్ ఇంచ్ పైనుంచి మనం ఈ నెక్ డీప్ చూసుకున్నా కూడా మనకి చూడండి ఇలా ఇలా కూడా మనకి నెక్ డీప్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఈ నెక్ రౌండ్ షేప్ తీసుకుందాం. ఇలా ఇంతే, చాలా సింపుల్గా బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని కట్ చేద్దాం. బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఇక్కడ చెస్ట్ పాయింట్ ఉంది కదా, చెస్ట్ పాయింట్ దగ్గర మనం చిన్న ఘాట్ అనేది పెట్టుకున్నాం. తర్వాత ఈ 4 ఇంచెస్ డాట్ ఉంది కదా, దానికి కూడా ఒక చిన్న డాట్ అనేది పెట్టుకున్నాం. చూడండి, మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం హ్యాండ్స్ తీసుకుందాం. చూడండి, హ్యాండ్స్ కోసం అయితే ఈ సైడ్ భాగాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్స్ కోసం అయితే దీన్ని మనం ఇలా డబల్ ఫోల్డ్ వేసుకోవాలి. ఇలా డబల్ ఫోల్డ్ వేసుకున్న తర్వాత చెయ్యి పొడవు ఎంత ఉందో చూద్దాం. చెయ్యి పొడవు వచ్చేసి మనకి 6.25 ఇంచులు. ఈ 6.25 ఇంచులు తీసుకునే ముందుగా ఇక్కడ కూడా మనం ఒక లైన్ డ్రా చేసుకొని ఈ కార్నర్ పీస్ని మనం కట్ చేద్దాం. ఇలా ఈ కార్నర్ పీస్ని కట్ చేసిన తర్వాత చెయ్యి పొడవు ఎంత ఉందో తీసుకుందాం. చెయ్యి పొడవు వచ్చేసి 6.25 ఇంచులు. 6.25 ఇంచులకు మనం ఈ కింద వైపున ఒక హాఫ్ ఇంచి ఫోల్డింగ్లోకి ఇలా లైన్ గీసుకున్న తర్వాత ఈ లైన్ పైనుంచి ఒక హాఫ్ ఇంచు వదిలేసి మనం 6.25 ఇంచి గుర్తు పెట్టుకోవాలి. ఆ తర్వాత పైన ఖర్చులో కూడా ఒక హాఫ్ ఇంచు మనం వదులుకోవాలి. ఇటువైపు కూడా సేమ్ అలాగే. ఇప్పుడు మొత్తం పొడవు వచ్చేసి మనకి చూడండి 7.25 ఇంచులు వచ్చేసింది. ఇప్పుడు చంక లూజ్ తీసుకున్నాం. చూడండి, ఇలా చంక లూజ్ వచ్చేసి మనకి 7 ముక్కలు. బ్లౌజ్లో ఏ విధంగా అయితే మనం కొలత తీసుకున్నామో అదే విధంగా మనం 7 ముక్కలు పెట్టుకున్నాము. తర్వాత ఖర్చు కోసం అయితే 1.25 ఇంచి తీసుకున్నాం. ఆ తర్వాత చెయ్యి లూజు వచ్చేసి బ్లౌజ్లో ఎలాగైతే ఉందో అలాగే మనం తీసుకోవచ్చు. ఒకవేళ కొంచెం లూజు టైట్ చేయమన్నారనుకోండి, మనం ఇక్కడ కొంచెం తగ్గించుకోవచ్చు, లేకపోతే పెంచుకోవచ్చు. కానీ ఇదైతే సేమ్ కొలత కాబట్టి మనం సేమ్ ఈ చెయ్యి లూజ్ ఎంతైతే ఉందో అంతే తీసుకుంటున్నాం. ఇలా చెయ్యి లూజు, ఆ తర్వాత ఇక్కడ కూడా 1.25 ఇంచు ఖర్చు. ఇలా తీసుకున్న తర్వాత ఈ పైనుంచి చెయ్యి డౌన్ తీసుకున్నాం. చూడండి, ఇప్పుడు ఈ చెయ్యి డౌన్ వచ్చేసి మనం పైన ఖర్చుతో కలిపి ఒక 3.5 ఇంచులు తీసుకుంటున్నాం. పైన చూడండి, ఈ పైన ఇక్కడ ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా, ఆ హాఫ్ ఇంచ్ ఖర్చుతో కలిపి ఒక 3.5 ఇంచులు కిందకి దించుకున్నాము. ఇలా దించుకున్న తర్వాత ఇప్పుడు మనం స్కేల్ తోటి ఇలా డ్రా చేసుకున్నాం.
ఈ విధంగా అయిపోయింది కదా. ఇప్పుడు ఈ చెయ్యి రౌండ్ అనేది మనం తీసుకున్నాం. చూడండి, ఇక్కడ నుంచి మనం ఇలా ఈజీగా ఈ చెయ్యి రౌండ్ అనేది తీసుకోవచ్చు. తర్వాత ఇక్కడి నుంచి మనము చెయ్యి లోతు తీసుకోవడానికి చూడండి ఒక ఇంచు ఇలా గుర్తుపెట్టుకొని ఈ 1 ఇంచు తర్వాత నుంచి మనం ఈ చెయ్యి లోతు అనేది ఇలా తీసుకోవచ్చు. అంతే. హ్యాండ్ చూడండి ఎంత చక్కగా మనకి అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని కట్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ కూడా మనం ఈ పాయింట్ ఉంది కదా, అక్కడ కూడా గుర్తుపెట్టుకొని ఇది సెంటర్ పాయింట్. ఆ తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్ని మనం ఈ విధంగా తీసుకొని ఇలా వెళ్ళి తీసుకొని ఇక్కడ నుంచి మనం చెయ్యి లోతు తీసుకోవచ్చు. చెయ్యి లోతు తీసేసుకున్నాము. ఇప్పుడు మనకి హ్యాండ్ కూడా రెడీ అయిపోయింది చూడండి చక్కగా. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. మిగతా ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్లో మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి మనము ఈ క్రాస్ కటింగ్ కోసం అయితే మనం ఇలా స్ట్రైట్గా కాకుండా ఈ విధంగా మనం లెంత్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ని మనం ఇలా క్రాస్గా వేసుకుంటాం. ఇలా క్రాస్గా వేసుకున్న తర్వాత మనం ఈ క్రింది వైపు నుంచి ఒక 2 ఇంచులు పొడవు తగ్గించుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక 2 ఇంచులు మనం ఇలా పొడవు గుర్తుపెట్టుకొని ఈ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా మనం 2 ఇంచులు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం ఇలా డ్రాయింగ్ వేసుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్ ఎలాగైతే ఉందో అదే విధంగా మనం ఇలా పొడవు కానివ్వండి, వెడల్పు కానివ్వండి, చూడండి మనం సేమ్ ఎలాగైతే ఉందో అదే విధంగా మనం డ్రా వేసుకున్నాము. ఇక్కడ ఒక 2 ఇంచులు తగ్గించాం కదా కింద వైపున, ఆ 2 ఇంచుల దగ్గర చూడండి తగ్గించిన దగ్గర నుంచి మనం ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకున్నాం. ఆ తర్వాత ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేసుకున్నాం. ఇప్పుడు మనం నెక్ డ్రాయింగ్ వేసుకోవాలి. ఇలా నెక్ దగ్గర కూడా చూడండి మనం ఇలా గుర్తు పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ బ్లౌజ్ మనం తీసేద్దాం. చూడండి, ఫ్రంట్ పార్ట్ అయితే మనకి ఈ విధంగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ డాట్స్ అయితే మనం ఇక్కడి నుంచి చూడండి 3 ముక్కాలు ఇంచి పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇటువైపు నుంచి ఇటువైపుకి 1.25, తర్వాత ఈ 3 ముక్కాలకి అటువైపున 1.25 ఇలా గుర్తు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ పైకి వచ్చేసి 2.5 ఇంచులు తీసుకుందాం. 2.5 ఇంచులు ఇలా 2.5 ఇంచులు తీసుకున్నాం కదా. ఆ తర్వాత ఇక్కడి నుంచి సెకండ్ డాట్, ఈ సెకండ్ డాట్కి మనం ఇక్కడ 3 ఇంచులు గుర్తు పెట్టుకున్నాము. ఈ 3 ఇంచుల దగ్గర నుంచి ఈ డాట్కి ఈ డాట్కి 1.5 ఇంచు గ్యాప్ ఉంటే సరిపోతుంది. అందువల్ల మనము ఇక్కడ నుంచి 3 ముక్కాలు తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి 2.5 తీసుకుంటే సరిపోతుంది. ఇలా 2.5 ఇంచులు. తర్వాత ఈ మూడవ డాటు, ఈ చంక కార్నర్లో నుంచి మనం ఇలా తీసుకోవచ్చు. ఇలా ఈ డాట్కి ఈ డాట్కి 1.5 ఇంచు గ్యాప్ ఉంటే మనకి కరెక్ట్గా ఈ ఫ్రంట్ పార్ట్ అనేది వచ్చేస్తుంది. తర్వాత ఇప్పుడు నెక్ డీప్ వచ్చేసి మనము 6.5 తీసుకున్నాం. చూడండి, 6.5 ఇంచులు. అలా కాకుండా ఈ కొలతలో బ్లౌజ్ నెక్ ఎలాగైతే ఉందో అదే విధంగా మనం తీసుకోవచ్చు. చూడండి, ఇలా ఈ ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా పెట్టేసి చూడండి, ఇక్కడ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ ఈ విధంగా పెట్టేసి మనం ఈ ఫ్రంట్ పార్ట్ డీప్ పెట్టుకున్నా కూడా మనకి సేమ్ అదే విధంగా వస్తుంది. చూడండి, ఇలా సేమ్ అలాగే మనకి వస్తుంది. మనం 6.5 ఇంచులు దించుకున్నాం కదా, ఆ 6.5 ఇంచులు కరెక్ట్గా మనకి డీప్ వచ్చేసింది. ఇప్పుడు ఈ చెయ్యి లోతు తీయాలి. ఇప్పుడు ఈ చెయ్యి లోతుకు గాను మనం చూడండి, ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఒక లైన్ ఇలా డ్రా చేసుకున్నాము. ఇక్కడ నుంచి కూడా ఇలా డ్రా చేసుకుంటే మీకు చక్కగా అర్థమవుతుంది. ఇందాక బ్యాక్ పార్ట్ కోసం మనం 1.5 ఇంచు దించాం కదా చెయ్యి లోతు. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్కి అయితే ఈ 1.5 ఇంచులో నుంచి మనము ఒక హాఫ్ ఇంచు తగ్గించి ఈ కార్నర్ దగ్గర నుంచి 1 ఇంచు పెట్టుకుంటే మనకి చెయ్యి లోతు అనేది వచ్చేస్తుంది. చూడండి, 1 ఇంచు పెట్టేసుకొని ఇలా ఈ రౌండ్ అనేది తీసుకుందాం. ఈ ఫ్రంట్ వైపుకి బ్యాక్ వైపుకి ఒక హాఫ్ ఇంచే తేడా ఉందన్నమాట. ఆ తర్వాత ఇప్పుడు ఈ రౌండ్ షేప్ తీసుకోవాలి. ఈ రౌండ్ షేప్ కాను ఇక్కడ నుంచి 1.25 ఇంచు మనం ఇలా పైకి పెట్టుకొని ఇక్కడ నుంచి మనం ఈ రౌండ్ షేప్ తీసుకుందాం. ఇలా ఈ కార్నర్ దగ్గరికి వచ్చేటప్పటికి ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఒక హాఫ్ ఇంచు. చూడండి, మనకి ఫ్రంట్ పార్ట్ చాలా నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు మనం దీన్ని కట్ చేద్దాం. చూడండి, బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కూడా మనం కట్ చేసాం కదా. ఈ డాట్స్ దగ్గర చిన్న ఘాట్ అనేది మనం పెట్టుకోవాలి. ఇలా ఓకే ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ కూడా మనకు వచ్చేసింది. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు చూడండి, ఇదో ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ దానిపైన ఒకటి పెట్టేసాం కదా. ఇలా పెట్టేసిన తర్వాత మనం ఈ షేప్ బెల్ట్ కట్ చేసుకోవచ్చు. ఈ షేప్ బెల్ట్ చూడండి, ఈ విధంగా పెట్టేసుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది కరెక్ట్ సైజులో వస్తుంది. చూడండి, ఇక్కడ ఎంత గ్యాప్ ఉందో ఆ గ్యాప్ని బట్టి మనం షేప్ బెల్ట్ పొడవు వెడల్పు అనేది తీసుకోవచ్చు. చూడండి, ఒక పావించి ఇలా కుట్టులోకి పోతుంది కాబట్టి పావించి ఈ ఫ్రంట్ పార్ట్, ఇదిగో ఈ ఫ్రంట్ పార్ట్ దగ్గర నుంచి కాస్త ఇలా పైకి పెట్టేసుకుంటే మనకి చూడండి 4 ఇంచులు షేప్ బెల్ట్ పొడవు ఈ ఫ్రంట్ వైపున. ఆ తర్వాత ఈ సెంటర్ దగ్గర ఒక 3 ఇంచులు, ఆ తర్వాత ఈ కార్నర్ దగ్గర ఒక 3.5 ఇంచులు, 4 ఇంచులు, 3 ఇంచులు, 3.5 ఇంచులు ఇలా మనం తీసుకోవచ్చు. మిగిలిన ఈ క్లాత్లో మనం షేప్ బెల్ట్ కట్ చేసుకోవచ్చు. ముందుగా చెస్ట్ వెడల్పు ఎంతైతే ఉందో అంతే మనం తీసుకోవాలి. చెస్ట్ వెడల్పు వచ్చేసి మనకి చూడండి 10.5 ఇంచులు కదా. ఇలా 10.5 ఇంచుల దగ్గర మనం ఇలా గుర్తు పెట్టేసుకొని ఇప్పుడు ఫ్రంట్ వైపు అంటే హుక్ పట్టి వైపు 4 ఇంచులు, తర్వాత మనం కొంచెం సెంటర్కి వచ్చేటప్పటికి 3 ఇంచులు, ఆ తర్వాత ఇక్కడ 3.5 ఇంచులు. చూడండి, బెల్ట్ పట్టి అయితే చాలా సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు మనం దీని షేప్ డ్రా చేసుకొని దీన్ని కట్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూశారు కదా. ఇది ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీంట్లో ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి, మీకు మేము రిప్లై ఇస్తాం. ఇది కార్నర్ వైపు కాబట్టి కొంచెం ఇలా కట్ చేసుకుంటే మనకి హుక్ వైపు ఏదో, నడుము దగ్గర అంటే చంక వైపు ఏదో మనకి అర్థమైపోతుంది. ఈ విధంగా మనం బ్లౌజ్ అంతా కట్ చేసుకున్నాం కదా. చూడండి, back part, front part, hands, ఆ తర్వాత షేప్ బెల్ట్. ఇది లైనింగ్ కాబట్టి మనం క్లాత్ పైన కూడా ఇదే విధంగా మనం ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేసుకొని కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం కుట్టుకున్న తర్వాత అంటే లైనింగ్ జాయిన్ చేసుకున్న తర్వాత క్లాత్కి అప్పుడు మిగతాది మనం కట్ చేసుకోవచ్చు. Okay friends, thank you for watching.